ముందుగా రైతు సోదరులందరికీ ముందుగా నమస్తే. ఇక ఈ రోజు డేట్ చూసుకుంటే 19వ తేదీ ఆగస్టు నెల 2024 సంవత్సరం. ఇక మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటా స్టాక్ ఏ విధంగా వచ్చింది, ఎంత వచ్చింది, అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా స్టాక్ చూసుకుంటేనా ఒక 7 గంటలకు ఇన్ఫర్మేషన్ వచ్చింది 2,40,000 వచ్చిందని. ఇంకా మళ్ళీ 7:30కి చూసుకుంటే 2,70,000-75,000 వరకు వచ్చిందని స్టాక్ వచ్చిందినా. టోటల్ మీరు చూసుకుంటే 2,40,000 నుంచి 2,70,000-80 లోపలైతే స్టాక్ అయితే ఈరోజు అనంతపురంకి వచ్చిందినా. ఈరోజు క్వాలిటీలు చూసుకుంటే క్వాలిటీలు అయితే చాలా తక్కువన, అన్ని వానకాయలు ఎక్కువ ఉన్నాయి. వర్షాలు పడడం వల్ల వానకాయలు ఎక్కువ, క్వాలిటీలు కూడా తగ్గుతున్నాయి. మంచి క్వాలిటీలు వచ్చే టైంలో అనంతపూర్కి వర్షాలు పడడం వల్ల క్వాలిటీలు అయితే తగ్గిపోయాయి, చాలా పంటలు కూడా నష్టమైపోయాయి. స్టాక్ వచ్చేసి 2,40,000 నుంచి 2,80,000 లోపల ఉంటుందినా. నా ధరలు చూసుకుంటే ఇప్పటి వరకు వచ్చి అర్ధ మార్కెట్ మాత్రమే యాక్షన్ అయింది, 50% యాక్షన్ అయితే పూర్తి అయిపోయింది. వీటి ధరలు చూసుకుంటున్నా 350 రూపాయలు అయితే మార్కెట్ మొత్తానికి టాప్ రేట్ అయితే పడడం జరిగింది. ఒక మండీలో 320, ఒక మండీలో 330 ఇట్లా టాప్ రేట్ అయితే పడ్డాయి. ఇక వాన తడిసిన కాయ చూసుకుంటే 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు, అది కూడా తడిసిన కాయ బాగుండే కాయ అయితే 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఎక్కువ డ్యామేజ్ ఉన్న కాయ అయితే ఏమి యాక్షన్ అయితే పలకడం లేదు, నావి అవైతే ఏం రేట్లు పోలేదు. ఇక ఒక రకంగా క్లాస్ కాయలు ఉండే ఐటాలు చూసుకుంటే నెంబర్ 1 ఐటాలు అన్నీ 200 నుంచి 300 వరకు అయితే ఎక్కువ ఐటాలు పలుకుతున్నాయి. టాప్ రేట్లు వచ్చి 320, 330, 350 అక్కడక్కడ పడ్డాయినా. యావరేజ్ చూసుకుంటే ఈరోజు మార్కెట్లో చూసుకుంటే 200 నుంచి 250 రూపాయల వరకు అయితే మార్కెట్ యాక్షన్ అయితే యావరేజ్గా 200 నుంచి 250 వరకు ఎక్కువ ఐటాలు పలుకుతున్నాయినా. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.